హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను గోధుమ పిండి బెల్లంతో penilu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, చిటికెడు సాల్టు, చిటికెడు వంట సోడా, కొంచెం పాలు, కొంచెం నెయ్యి వేసుకుని అంతా బాగా కలిసేట్టు కలిపేసుకోవాలండి. బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఎందుకంటే అవి పొరలు పొరలుగా రావాలి అంటే నేనైతే వాటర్ వేయకుండా కలుపుకున్నానండి. మీకు నెయ్యి అందుబాటులో లేకపోతే నూనె కూడా కాసి కలుపుకోవచ్చండి. ఎందుకంటే ఏమీ వేయకుండా నీళ్ళతో కలిపితే పొరలైతే రావండి, చెప్తున్నాను. అలా మెత్తగా కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కొంచెం ఒక 2 స్పూన్లంతా బియ్యపిండి తీసుకుని దానిలో వెన్న వేసి కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పాకంకి రెడీ చేసుకుందామండి. బెల్లం 2 కప్పులు వేసుకుందామండి. ఒక అరకప్పు నీళ్లు పోసుకుని కరిగిచ్చేసి పక్కన పెట్టుకుందామండి. అది బాగా చిక్కగా ఉడకాలండి. ఇప్పుడు నానిన పిండిని కొంచెం అట్లా బాగా గట్టిగా మర్దన చేసుకుంటే బాగుంటుందండి, పొరలు పొరలుగా వస్తుంది. మనకు కావాల్సిన సైజులో అన్నీ ఒకే సైజు చేసుకోవాలండి. చపాతీలు రుద్దుకుని పక్కన పెట్టుకోవడం ఈక్వల్గా చేసుకుంటే మనకి అవి అన్నీ ఒకదాని మీద ఒకటేసి చేసుకుంటాం కాబట్టి ఒకే సైజు రావాలండి. ఇందాక మనము బియ్యపిండిలో వెన్న కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అది ఒక్కొక్క దానికి రాసేసుకుని అలా ఒకదాని మీద ఒకటి వేసుకోవాలండి. 8 వరకు చపాతీలు అలా వేసుకోవచ్చండి. చాలా బాగా పొరలు పొరలుగా వస్తాయి. నేను జస్ట్ 4 చపాతీల వరకే చేస్తున్నానండి ఇప్పుడు, కొంచెం వీడియో కోసమని. అంతే అండి. ఎన్ని వేసుకుంటే అంత బాగా వస్తుందండి. మనము చేసుకోవడంలోనే ఉంటుందండి మెయిన్ పిండి కలుపుకోవడము. అలా చేసుకోవడంలోనే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది అంతా మంచి బలమైన ఫుడ్డే కాబట్టి చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎవరైనా పిల్లలు కూడా ఎప్పుడూ రొటీన్ పిండి వంటలే కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తే ఇష్టంగా తింటారండి. నేను దీనిలో వాడినవన్నీ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ మంచి హెల్త్కి ఉపయోగపడేవే యూజ్ చేశానండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. అంతే అండి. వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకుని దాన్ని చిన్నగా ఒత్తుకోవడమేనండి. అది మరి చాలా గట్టిగా ఒత్తకూడదండి ఒత్తేటప్పుడు, ఎందుకంటే ఆ పొరలంతా ఒకేలాగా అయిపోతాయి. అందుకని మనం కొంచెం లైట్గా ఒత్తుకుని నూనెలో కాల్చుకోవటమేనండి. అది కూడా నూనెలో ఒకేసారి హై ఫ్లేమ్లో కాల్చకూడదండి, మాడిపోయినట్టు అయిపోతాయి. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో వేసి వాటంతట అవి పొంగి పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనం తిప్పుకోవాలండి. పొరలుగా చాలా బాగా వస్తాయండి.
నేనైతే ఏవైనా కొంచెం కొంచెంతోనే చేస్తానండి. ఎట్లా అంటే మనకి అవసరాన్ని బట్టి కొంచెంగా చేసుకుంటే మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదండి, ఊరికే ఆయిల్ వాసన వచ్చేస్తాయి. అంతే అండి. చూడండి పొరలు ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు మనము బెల్లం పాకంకి రెడీ చేసుకున్నాం కదండి, అది కొంచెం బాగా అట్లా చిక్కగా ఉడకాలండి. ఉడికిన తర్వాత నేనైతే కొంచెం యాలకుపొడి, సోంపు కూడా దంచి రెండు కలిపి వేసానండి. అది టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుందండి. నేనైతే పాకంలో ముంచేయలేదండి. ఎట్లా అంటే కొంచెం కొంచెం పొరల్లో అలా పోసాను, ఆ స్వీటే సరిపోతుంది. ఒక్కవేళ మీరు ఇంకా బాగా స్వీట్ తినాలనుకుంటే డైరెక్ట్ పాకంలో వేసేసుకోవచ్చండి. ఇది ట్రై చేయండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఇప్పుడైనా అలా వేసేసుకోవచ్చండి. ఓకే, అంతేనండి. ఏదైనా కొంచెం శ్రమ తీసుకుంటే చాలా టేస్టీ అయిన ఫుడ్ మనమే తయారు చేసుకోవచ్చండి. ఓకే అండి, thank you for watching. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. Thank you.